హలో ఆల్, సమ్మర్ అంటే మనకి బాగా గుర్తొచ్చేది మామిడికాయలే కదండి. మామిడికాయలు చాలా టేస్టీగా ఉంటాయి కదా. మామిడికాయలు అంటే చాలా మందికి ఇష్టం ఉండే ఉంటుంది కదండి. ఆ మామిడికాయల కోసమే మేము మా తోట దగ్గరికి వెళ్ళాము. మా పిల్లలు ఇద్దరిని తీసుకురాలేదు, మా బావ పాపని, చిన్న పాపని ఒక్కదాన్నే తీసుకెళ్ళాము. కొన్ని చెట్లకి బాగానే కాసాయి కానీ మరికొన్ని చెట్లకేమో చాలా తక్కువగా కాసాయి మామిడికాయలు అయితే. ఇక్కడ చూడండి, అక్కడక్కడ కాసాయి అంతే. ఇలా కొన్ని చెట్లకేమో బాగానే కాసాయి. ఇంకా బాగా కాసిన చెట్లు అయితే చూసేసుకొని ఇంకా అందులోనే ముదిరిన కాయలు ఉంటాయి కదా, లేతగా లేకుండా, ఇవి ఇంకా కొన్ని లేతగానే ఉన్నాయంట, ఇంకా కొంచెం పెద్ద సైజు అవుతాయంట. దానికోసమే కొంచెం పెద్దగా అయ్యి ముదిరిన కాయలు మాత్రమే చెక్ చేసేసుకొని కొన్ని అయితే తెంపుకున్నాము. ఇంకా పాప కూడా మంచిగా మామిడికాయలతో బాగా ఆడుకుంది. అవి ఉయ్యాలు ఊపుతారు కదా, అలా మామిడికాయని ఉయ్యాలలాగా ఊపుతుంది.
చిన్నది కావాలి నాకు, చిన్న కావాలి.
ఈ కాయలన్నీ కోసుకున్నవి ఇలా రివర్స్లో పెట్టేసామంటే దీనికి జీడి ఉంటుంది కదా, ఇలా ఆ జీడి అంతా ఆరిపోతుందంట. దానికోసమే కొంచెం సేపు ఇలా రివర్స్లో అయితే పెట్టేశాము. ఇక్కడ ఒక కాయ మొదట్లో స్ట్రక్ అయిపోయింది. లేతగా ఉన్నప్పుడేమో చిన్న కాయగా ఉన్నప్పుడు మొదట్లో స్ట్రక్ అయింది, ఇంకా అలానే పెద్దగా అయిపోయింది. దాన్ని తీయాలంటుంది పాప, దానికోసమే వీళ్ళైతే ట్రై చేస్తున్నారు ఇక్కడ తీయడం కోసము.
డాడీ, ఇది ఎత్త ఎత్త ఎదుకు పోయింది డాడీ.
మొత్తానికైతే కాయని కొంచెం అటు ఇటు కదిలించి తీసేశారు ఈ కాయనైతే. చూడండి ఒకసారి, కాయ అయితే వచ్చేసింది.
నేను ఒకటి పీక్కున్నా డాడీ, నేను ఒకటి పీక్కున్నా.
ఇంక ఇక్కడే తోటలోనే చెట్లకైతే నీళ్లు పడుతున్నారు. ఆ నీళ్లు పట్టేటప్పుడు అయితే పాప మంచిగా కూర్చొని ఆడుకుంది. ఆ వాటరే తాగామండి. అప్పుడు తోట దగ్గరికి వెళ్ళేటప్పుడు అలా మోటార్లో వచ్చే నీళ్ళే పట్టుకొని తాగేవాళ్ళం కదా, మేము కూడా ఫుల్గా వాటర్ అయితే తాగేసాము.